హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా చాలా బాగుండాలని అమ్మవారు ప్రార్థిస్తున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి మైసూర్ బోండా అండి. బోండాని ఎట్లా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనికోసం వచ్చేసి ఒక కప్ వచ్చేసి పెరుగు తీసుకోవాలి. పెరుగుని బాగా మిక్స్ చేసుకోవాలండి. క్రీమ్లా అయ్యేటంత వరకు బాగా బీట్ చేసుకోవాలి. దీంట్లోనే రుచి సరిపడా సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. అలాగే ఒక స్పూన్ చక్కెర కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. హాఫ్ స్పూన్ బేకింగ్ సోడా కూడా వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. అలాగే ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. అంతా బాగా కలిసేటట్టుగా బాగా బీట్ చేసుకోవాలి. దీంట్లోనే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇదంతా బాగా కలిసిన తర్వాత దీంట్లో ఒక కప్ వచ్చేసి మైదా పిండి వేసుకోవాలి. మీకు మైదా పిండి ఇష్టం లేకపోతే గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత దీంట్లోనే ఒక స్పూన్ బియ్యం పిండి కూడా వేసుకోవాలి. బియ్యం పిండి వేసుకోవడం వల్ల కొంచెం క్రిస్పీగా వస్తాయి. ఇదంతా బాగా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. పిండి అయితే మరీ పలచగా రావద్దు, అలాగే మరీ గట్టిగా కూడా ఉండొద్దండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకుని ఒక 1 అవర్ పక్కన పెట్టుకోవాలి. 1 అవర్ తర్వాత ఒకసారి బాగా కలుపుకుని ఉప్పు సరిపోలేదో చూసుకున్న తర్వాత ఇట్లా 10 నిమిషాలు బాగా బీట్ చేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద మూకుడు పెట్టుకుని డీప్ ఫ్రై కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పిండిని తీసుకుని చిన్న చిన్న బొండాలుగా వేసుకోవాలి. పెరుగు అయితే పుల్లటి పెరుగు తీసుకుంటే బజ్జీలు బాగుంటాయండి, మంచి టేస్టీగా ఉంటాయి, పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా ఉంటాయి. స్టవ్ అయితే మీడియంలో పెట్టాలండి. మరి హైలో పెట్టామంటే పైన అంతా కలర్ వస్తుంది, లోపలంతా పిండి పిండిలో ఉండిపోతుంది. మీడియంలో పెట్టుకుని ఇలా కలుపుకుంటూ మొత్తం అంతా మంచిగా కాలేటట్టుగా తిప్పుకుంటూ ఉండాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేగిన తర్వాత తీసేసుకోవాలి. అలానే పిండిని తీసుకుని మళ్ళీ వేసుకోవాలి. పిండి అంతా ఇలానే వేసేసుకోవాలండి. మీడియంలో పెట్టుకుని వేసుకోవాలి. చూసారా గోల్డ్ కలర్లో ఎంత బాగా వేగినవో. ఇట్లా వేగినవన్నీ తీసేసుకొని పిండి అంతా ఇట్లనే వేసేసుకోవాలి. ఇంట్లోనే మనం ఇట్లా చేసుకోవడం వల్ల చాలా హెల్దీ అండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మైసూర్ బోండా అయితే రెడీ అయిపోయింది. వేడివేడి బోండాలో పల్లి చట్నీ చేసుకుని తింటే టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. పల్లీ చట్నీతో వేడివేడి మైసూర్ బోండా టేస్ట్ అయితే అద్దరిపోతుంది. Thank you for watching.